ఈ కుర్రాడు అనుకోకుండా ఒక వాటర్ బాటిల్ ను తమ ఇంట్లో ఉన్న ఈ పాత పాత్రలో వేస్తాడు. వెంటనే ఇది టైం ట్రావెల్ చేసి వెయ్యి సంవత్సరాలు వెనక్కి వెళ్లి రాజుల కాలంలో ఉన్న ఇదే పాత్రలోకి వస్తుంది. అప్పుడు రాణిగారు ఇందులోని వాటర్ తాగి చూశాక ఇక తమ కరువు తీరుతుందని ఆ కుర్రాడికి ఇంకా నీళ్లు కావాలని లేఖ రాసి కృతజ్ఞతగా ఒక ఖరీదైన లాకెట్ ఈ పాత్రలో పెడుతుంది. వెంటనే ఇది ఇక్కడ మాయమైపోయి ప్రస్తుత కాలంలో ఉన్న ఈ కుర్రాడి దగ్గరికి వస్తుంది. అయితే ఇతడు ఈ లాకెట్ చూడగానే ఇదేదో పనికిరాని వస్తువు అని అనుకుంటాడు. ఇంతలో ఇతడికి డౌట్ వచ్చి ఈ లాకెట్ ను ఫోటో తీసి తన స్నేహితురాలికి పెడతాడు. అయితే ఈమె ఈ ఫోటో చూడగానే ఇది రాజుల కాలం నాటి ఆభరణమని అర్థమవుతుంది. వెంటనే ఈ కుర్రాడికి ఫోన్ చేసి నాకు ఆ లాకెట్ కావాలని చెప్తుంది. అలాగే నీకు ఆ లాకెట్ కు బదులుగా కొంచెం డబ్బు కూడా వేశానని చెప్తుంది. అప్పుడు ఈ కుర్రాడు తన ఫోన్లోకి ఆ అమ్మాయి అరవై లక్షలు వేయడం చూస్తాడు. వెంటనే ఈ కుర్రాడు ఆ లాకెట్ దగ్గరికి వచ్చి ఇది ఇంత ఖరీదైనదా అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. కానీ ఇతడికి ఇది ఈ పాత్ర ద్వారా ఎలా వచ్చిందో అర్థం కాదు. ఇంతలో ఇతడికి ఈ పాత్రలో రాణిగారు రాసిన లేఖ కనపడుతుంది. ఆ లేఖ చదివాక ఈ కుర్రాడు కూడా ఒక లేఖ రాసి రాణిగారికి పంపిస్తాడు. అయితే ఆ లేఖలో మీరు అడిగినట్లుగానే నేను నీళ్లు పంపిస్తాను, అందుకు బదులుగా నాకు ఖజానా కావాలని అడుగుతాడు. అప్పుడు వెంటనే రాణిగారు పెట్టెల నిండా బంగారం తెప్పించి ఈ బంగారాన్ని మాయాపాత్ర ద్వారా ప్రస్తుత కాలంలో ఉన్న ఆ కుర్రాడి దగ్గరకు పంపిస్తారు. ఇంత బంగారాన్ని చూసేసరికి ఈ కుర్రాడు ఆశ్చర్యపోతాడు. మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేసి నెక్స్ట్ బటన్ కామెంట్ చేయండి.